హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే మాఘ పౌర్ణమి కదా, దీన్ని మేమైతే భారతాల పౌర్ణమి అని కూడా అంటాము. ఈ రోజు అయితే తలకాయల కొండలో అయితే తేరు రథోత్సవం అయితే ఉంటుంది. సో అక్కడికైతే మేము వచ్చేసినాము. ఇక్కడైతే విష్ణుమూర్తిని అయితే ఎంట్రన్స్లో పెట్టారు. సో లోపల అయితే తలకాయల కొండ ఎలా ఉంది, దేవుడు మొత్తం టెంపుల్ అయితే మీకు చూపించేస్తాను, వచ్చేయండి. సో ఈ క్యూలో అయితే వెళ్ళాలి. మేమైతే క్యూలో వెళ్తున్నాం. ఫోర్ ఓ క్లాక్ అయితే మేము వచ్చినాం. అయినా కూడా చూడండి ఎండ అయితే ఎంత ఎక్కువ వేడిగా ఉందో. సో లోపలికైతే వచ్చేసినాము. చూడండి పూలతో అయితే ఎంత బాగా అలంకరించినారో. సో ఇక్కడైతే అటువైపు ఇటువైపు కూడా దేవుళ్ళు అయితే పెట్టారు. ఇక్కడైతే బం చెండుమల్లి పూలతో అయితే దేవుళ్ళను చాలా బాగా అయితే అలంకరించినారు. లోపల మొత్తం పూల అలంకరణ అయితే చాలా బాగా చేశారు. చూడండి ఇక్కడ అమ్మవారు పద్మావతి అమ్మవారు. ఫస్ట్ అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామి అండి. సో చాలా బాగా అయితే అలంకరించినారు. ఇక్కడైతే ఫ్లాష్ వేయొద్దనేసి పూజారి అయితే చెప్తా అన్నారు. సో వీడియో అయితే తీసుకోవచ్చు, బట్ ఫ్లాష్ అయితే వేయొద్దండి అనేసి అయితే చెప్తా అన్నారు. చిన్న సో మొత్తానికైతే ఈ క్యూలో వచ్చినాము. వచ్చేసి అయితే మేము దర్శనం చేసుకున్నాం. ఇక్కడైతే కొబ్బరికాయలు కొడతా అన్నారు. మా దర్శనం అయితే అయిపోయింది. బయట అయితే వచ్చేసినాము. అయితే ధ్వజస్తంభము ముందరైతే రాముల వారి ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మొత్తము శ్రీ వెంకటేశ్వర స్వామి వాళ్ళ అవతారాలు మొత్తం ఉన్నాయండి. విష్ణువు కానీ శ్రీకృష్ణుడు, రాములు అందరూ ఉన్నారు. సో తేరైతే అయిపోయిందండి మేము వచ్చే టైంకి. సో ఇక్కడ తేరు రథోత్సవం అనేది వన్ ఓ క్లాక్కే స్టార్ట్ అవుతుంది. సో ఆ టైంలో రావడానికి అయితే మాకు కుదరలేదు. ఎక్కువ రష్ ఉంటుంది, ఎక్కువ మంది అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. సో అందుకోసం అయితే రాలేదు. మొత్తానికైతే రథంకి పూజ చేసుకొని ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే కొట్టేసినాము. ఇక్కడ తేరుకు అనేది పైన కనిపిస్తుంది కదా, అక్కడికైతే మనము దవనము అరటిపళ్ళు అయితే ఇస్తారండి. పైన మనము ఒక కోరిక అనేది కోరుకొని ఇక్కడ పైకి అయితే వేసినామంటే మన కోరికలు తీరుతాయి. మొత్తానికైతే పర్సులో ఏముంది అనేది అయితే చూసేయండి.
ఈ పర్సులో ఎక్కువ ఈ పీకలే హైలైట్ ఉంటాయి. మొత్తం అందరు తీసుకొని అందరు సౌండ్ అయితే చేస్తూనే ఉంటారు. సో ఇప్పుడు కొంచెం కంట్రోల్ అయింది. ఇంతకు ముందు అయితే ఎక్కువ రష్ ఉంటుంది. సో వచ్చే రావడానికి కూడా చాలా కష్టంగా ఉండేది. ఎండ అయితే భలే ఎండ కాసే వచ్చేస్తూ ఉంది. ఎక్కువ పీక్ వాళ్ళే ఉంటారు. అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. ఇంట్లో సామాన్లు అన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఆవుల పర్స కూడా జరుగుతుంది. సో వీళ్ళైతే టూ త్రీ డేస్ ముందుగానే వచ్చేసి టెంట్లు అయితే వేసుకుంటారు. సో మీలో ఎంతమంది తలకాయలు కొండ పర్సుకైతే వచ్చినారనేది కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఎవ్రీ ఇయర్ కూడాను ఈ మాఘ పౌర్ణిమ రోజున ఇక్కడ తేరు రథోత్సవము ఇలాగైతే పర్సు అయితే జరుగుతుంది. చాలా భక్తులైతే ఇక్కడ ఉన్న వాళ్ళైతే అసలు ఏమాత్రం సందు కూడా లేకుండా వస్తారు. చాలా రష్ ఉంటుంది. సో ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.